ఆ హే నమస్కారం అదే కొయ్య కొయ్య వచ్చేసింది హ్ బినమలి అమౌంట్ అమౌంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూటమి నాయకత్వంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి పేదవాళ్ళకి ప్రతి నెల ఒకటో తారీఖు పెన్షన్లు ఇచ్చే కార్యక్రమానికి స్వీకారం చుట్టాం పెన్షన్లు కూడా పెంచిన పెన్షన్లు దాదాపు రెండు వందల రూపాయలు ఉండే పెన్షన్ని ఆనాడు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల రూపాయలు చేయటం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు నేను మూడు వేలు చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చి ఐదు సంవత్సరాల్లో రెండు వందలు రెండు వందలు రెండు వందలు చెప్పిన ఐదు సంవత్సరాలు పెట్టింది ఆయన మూడు వేలు చేయటం కానీ కూట ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇవాళ మేము నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేశాం అది కూడా ఏప్రిల్ మే జూన్ కూడా కలిపి జూలై ఒకటో తారీఖు ఏడు వేల రూపాయలు అందించాం అక్కడి నుంచి ప్రతి నెల నాలుగు వేల రూపాయలు వికలాంగులకి ఆరు వేల రూపాయలు అలాగే డయాలసిస్ పేషెంట్స్ కానీ క్రానికల్ డిసీజ్ ఉంటే పదివేల రూపాయలు పూర్తిగా బెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రెడన్ అయిపోతే వాళ్ళకి పదిహేను వేల రూపాయలు అందిస్తూ ఉన్నాం దాదాపు అరవై నాలుగు లక్షల మందికి రాష్ట్రంలో పెన్షన్లు ఇస్తున్నాం ఇవాళ మన రాష్ట్రంతో పోటీగా ఏ రాష్ట్రం కూడా లేదు ఇంత పెద్ద ఎత్తున ఇచ్చే పెన్షన్ హర్యానా కేవలం రెండు వేల ఐదు వందలు మిగతా రాష్ట్రాల్లో వందల్లోనే ఉన్నాయి వేలల్లో కూడా రానటువంటి పరిస్థితి ఉంది కానీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ఆదాయాన్ని పెంచి పేదలకు పంచాలనే లక్ష్యంతోనే ఈ కార్యక్రమాలు చేస్తున్నాం మరి ఈరోజు ఉదయం నుంచి తెల్లవారుజాము నుంచి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం జరుగుతోంది ఇప్పటికీ దగ్గర దగ్గర రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఐదు శాతం పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కంప్లీట్ అయిపోయింది మధ్యన మచిలీపట్నం మున్సిపాలిటీలో దగ్గర దగ్గర పద్దెనిమిది వేల పెన్షన్లు ఉన్నాయి పద్దెనిమిది వేల పెన్షన్లు కూడా ఇప్పటికీ దాదాపు ఎనభై రెండు శాతం పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కంప్లీట్ అయిపోయింది అలాగే రూరల్లో దగ్గర దగ్గర పన్నెండు వేల పెన్షన్లు ఉన్నాయి దగ్గర దగ్గర డెబ్బై ఆరు శాతం ఆల్రెడీ ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ కంప్లీట్ అయిపోయింది అంటే ఈ ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధిగా ఉందనే దానికి ఇదే ఒక నిదర్శనం ఇవాళ హండ్రెడ్ పర్సెంట్ అందరికీ అందించాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్నాం ఇదే కాకుండా స్పౌస్ పెన్షన్లు కూడా ఇవాళ భర్త చనిపోతే వెంటనే వాళ్ళ భార్యలకు కూడా ఇమీడియట్గా అదే నెలలో ఇస్తున్నాం మన కాన్స్టిట్యున్సీలో దగ్గర దగ్గర ఐదు ఐదు వందల ఒక్క పెన్షన్లు ఈ స్పౌస్ పెన్షన్స్ ఇచ్చాం రాష్ట్రం అంతా దగ్గర దగ్గర పదివేల ఐదు వందల పెన్షన్లు రాష్ట్ర వ్యాప్తంగా అందించడం కూడా జరిగింది అంటే ప్రభుత్వం ఎంత జవాబుదారిగా ఉంది బాధ్యతగా ఉందనే దానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం అట్లాగే లాస్ట్ మంత్ ఆగస్టు నెలలో లక్షా రెండు వేల పెన్షన్లు ఇచ్చాం ఏదైతే గత ప్రభుత్వం వాళ్ళు ఆపేశారో అవన్నీ కూడా మళ్ళీ స్క్రీనింగ్ చేసి ఇవ్వడం జరిగింది త్వరలోనే మిగతా కూడా ఇవ్వడానికి అంటే దశల వారీగా కొంత కొంత పెంచుకుంటూ ముందుకెళ్లాలనేది ముఖ్యమంత్రి గారి లక్ష్యం ఇది పేదల ప్రభుత్వం పేదల కోసం ఇవాళ ఈ పెన్షన్లు కానీ గ్యాస్ సిలిండర్లు ఇవాళ ప్రతి కుటుంబానికి దగ్గర దగ్గర మూడు కోట్ల గ్యాస్ సిలిండర్లు ఇవాళ రాష్ట్రంలో అందించడం జరిగింది మూడు విడతల్లో అట్లాగే తల్లికి వందనం కింద దాదాపు అరవై ఎనిమిది లక్షల మంది పిల్లలకి వాళ్ళ తల్లుల ఖాతాల్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి ఇవ్వడం కూడా జరిగింది దగ్గర దగ్గర పదివేల కోట్ల రూపాయలు అట్లాగే మరి అన్నదాత సుఖీభావ్ కింద రైతాంగం అందరికి ఏడు వేల రూపాయలు కేంద్రం రెండు వేలు ఇస్తే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు లక్ష్యంగా పెట్టుకున్నాం కేంద్రం మూడు విడతలుగా మూడు రోజులు ఆరు వేల రూపాయలు ఇస్తారు మిగతా పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం మొన్ననే ఏడు వేల రూపాయలు ప్లస్ రెండు వేలు కలిపి ఐదు వేలు ప్లస్ రెండు వేలు కలిపి ఏడు వేల రూపాయలు అందించాం మళ్ళీ రేపు మరొక ఏడు వేలు అందించిపోతున్నాం లాస్ట్లో ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి పెట్టుకోవడం జరిగింది ఈ రకంగా రైతాంగానికి కూడా దగ్గర దగ్గర నలభై ఎనిమిది లక్షల మంది రైతులకి అన్నదాత సుఖీభో కింద కౌలు రైతులు కూడా కలిపి అందించడం కూడా జరుగుతూ ఉంది అట్లాగే ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం గౌరవ పెద్దలు కొనకల్ నారాయణరావు గారి నాయకత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఆదేశాలతో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా శక్తి కింద ఉచిత బస్సు ప్రయాణం ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రతి హామీ కూడా సూపర్ సిక్స్ నిలబెట్టుకుంటున్నాం ఇంకా అభివృద్ధి రోడ్లన్నీ బాగు చేసాం డ్రైన్లన్నీ కరెక్ట్ చేయడానికి ఇప్పుడు ఇంకా నిధులు కూడా తీసుకొస్తున్నాం అంటే పవన్ కళ్యాణ్ గారు కూడా పంచాయతీరాజ్ నుంచి వారు ప్రయత్నాలు వారు చేస్తున్నారు ఈ రకంగా అన్ని వారి అందరూ కూడా చేస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధిలో ముందుకెళ్తున్నాం మరి ఇంత చక్కటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి మరింత శక్తినివ్వాలని చెప్పి ఇవాళ ఆ తల్లుల ఆశీర్వచనే పొద్దు నుంచి మేము ఇస్తా ఉంటే ఆ తల్లిల ఆశీర్వచన ఈ ప్రభుత్వాన్ని మరింత వేగవంతంగా ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి తెలియజేస్తూ అందరికీ నమస్కారం